తిరుమలలో డిసెంబర్ ముప్పై ముప్పై ఒకటి తేదీల్లో జరగనున్న వైకుంఠ ఏకాదశి, ద్వాదశి పర్వదినాల ఏర్పాట్లపై టీటీడీ దృష్టి సారించింది. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా టీటీడీ ప్రత్యేక చర్యలు తీసుకోనుంది. అయితే ఈ ఏర్పాట్లపై ఇవాళ భక్తుల అభిప్రాయాలను తెలుసుకోనుంది. ఈ మేరకు డయల్ your EO కార్యక్రమంలో టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్ భక్తుల నుండి ఫీడ్బ్యాక్ తీసుకోనున్నారు. భక్తులు తమ సూచనలను నేరుగా ఈవోకు తెలియజేయాలని సూచించింది. తిరుమలలో డిసెంబర్ ముప్పై ముప్పై ఒకటి తేదీల్లో జరగనున్న వైకుంఠ ఏకాదశి, ద్వాదశి పర్వదినాల ఏర్పాట్లపై టీటీడీ దృష్టి సారించింది. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా టీటీడీ ప్రత్యేక చర్యలు తీసుకోనుంది. అయితే ఇవా ఈ ఏర్పాట్లపై ఇవాళ భక్తుల అభిప్రాయాలను తెలుసుకోనుంది. ఈ మేరకు డయల్ your EO కార్యక్రమంలో టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్ భక్తుల నుండి ఫీడ్బ్యాక్ తీసుకోనున్నారు. భక్తులు తమ సూచనలను నేరుగా ఈవోకు తెలియజేయాలని టీటీడీ కోరింది. తిరుమలలో డిసెంబర్ ముప్పై ముప్పై ఒకటి తేదీల్లో జరగనున్న వైకుంఠ ఏకాదశి, ద్వాదశి పర్వదినాల ఏర్పాట్లపై టీటీడీ దృష్టి సారించింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమణ అందిస్తారు. రమణ, చెప్పండి.
రైట్ శ్రీజ, ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఈ నెల ముప్పై ముప్పై ఒకటవ తేదీ వైకుంఠ ఉత్తర ద్వార దర్శనానికి సంబంధించి ఇప్పటికే టీటీడీ అన్ని ప్రణాళికలను పూర్తి చేసింది. దీనికి సంబంధించి ఇప్పటికే ఆఫ్లైన్ ద్వారా ఆన్లైన్ ద్వారా టికెట్లను విక్రయించింది. అందులో ఏదైతే లక్కీ డిప్ ద్వారానే భక్తులందరికీ కూడా మొదటి మూడు రోజులు టికెట్లను కేటాయించింది. అటు తర్వాత ఏడు రోజులకు సంబంధించి ఈ రోజు మూడు వందల రూపాయలు ప్రత్యేక ప్రవేశ దర్శనం, అలాగే శ్రీవాణి దర్శనం టికెట్లను కూడా ఈ రోజు విడుదల చేసే పరిస్థితి ఉంది. ఈ రోజు ఉదయం పది గంటలకు శ్రీవాణి దర్శన టికెట్లను విడుదల చేస్తారు. తర్వాత ఏదైతే మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనం టికెట్లను రోజుకు పదిహేను వేల టికెట్లను కూడా టీటీడీ ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు ఆన్లైన్ లో విక్రయించే పరిస్థితి ఉంది. తర్వాత ఏదైతే తిరుమలకు స్వయంగా భక్తులు వస్తారో ఏడవ తేదీ రెండవ తేదీ నుంచి ఏడవ తేదీ ఎనిమిదవ తేదీ వరకు కూడా జరిగే వైకుంఠ ద్వార దర్శనానికి భక్తులను నేరుగా వచ్చిన వారిని వైకుంఠం రెండు ద్వారా దర్శనానికి పంపించే విధంగా టీటీడీ ప్రణాళికలను అయితే పూర్తి చేసిన పరిస్థితి కనబడుతుంది. మరోపక్క ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి టీటీడీ కార్యనిర్వహణాధికారి ఈవో ఆధ్వర్యంలో కూడా డైల్ your EO కార్యక్రమం నిర్వహిస్తారు. ప్రతి మొదటి శుక్రవారం కూడా ఈ డైల్ your EO కార్యక్రమాన్ని నిర్వహించడం ఆనవాయితీ. భక్తుల సమస్యలను టీటీడీ స్వయంగా కనుక్కొని వాటిని పరిష్కరించే దిశగా టీటీడీ ఆ ప్రయత్నాలు ప్రారంభిస్తుంది. కాబట్టి ఈ డైల్ your ఈవోకు భక్తులు మరిన్ని సమస్యలు తెలిపే పరిస్థితులు కనబడుతున్నాయి. ఎందుకంటే ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి, ద్వాదశికి సంబంధించి తమిళనాడు నుంచి పెద్ద ఎత్తున భక్తులు స్వామివారి దర్శనానికి వచ్చే పరిస్థితి ఉంటుంది. కానీ ఈసారి లక్కీ డిప్ ద్వారా తమిళనాడుకి సంబంధించి భక్తులకు కొద్దిపాటి టికెట్లు మాత్రమే లభించినట్లుగా కూడా తెలుస్తుంది. అంటే దేశవ్యాప్తంగా భక్తులంతా కూడా ఈ స్వామివారి దర్శనానికి, వైకుంఠ ద్వార దర్శనానికి లక్కీ డిప్ ద్వారా టికెట్లు కలిగి ఉన్నారు. కాబట్టి ఆ రెండు రోజుల్లో ఏదైతే దర్శనానికి తక్కువ మొత్తంలోనే భక్తులు అనుమతిస్తారు కాబట్టి, అంటే దాదాపు లక్ష ఎనభై వేల మంది ఆ రెండు రోజులు కలిపి లక్ష ఎనభై వేల మంది వరకు మాత్రమే దర్శనం ఉంటుంది. కాబట్టి మిగిలిన వారికి ఆ అసంతృప్తి వ్యక్తమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి రెండవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు జరిగే వైకుంఠ ద్వార దర్శనానికి మిగిలిన వారు ఎవరైతే ఉంటారో వారు స్వయంగా వస్తే దర్శనానికి అనుమతించే విధంగా టీటీడీ అయితే ప్రణాళికలు రూపొందించిందని తెలుస్తుంది. మొత్తం మీద వైకుంఠ ఉత్తర ద్వార దర్శనానికి తిరుమలకు భక్తులు పెద్ద ఎత్తున వస్తారనే ఉద్దేశం టీటీడీ భావించి ఈ నేపథ్యంలోనే వారందరికీ ముందుగానే టోకన్లు కలిగిన వారు మాత్రమే తిరుమలకు దర్శనానికి రావాలని టీటీడీ ఇప్పటికే విజ్ఞప్తి చేసిన పరిస్థితి అయితే ఉంది. Sreeja.
Right, thank you for the update Ramana.